Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుండె నిండా గుడి గంటలు సీరియల్ మీనా గారి బర్త్డే అయితే ఇక్కడ వాళ్ళ సీరియల్ వాళ్ళందరూ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి సమక్షంలో అయితే కేక్ కట్ చేశారు. చాలా బాగా బర్త్డే అయితే చేశారు మీనా గారు. మేము పక్కన చూస్తున్నాము, మమ్మల్ని కూడా పిలిచారు కేక్ తీసుకోండి అని చెప్పేసి. కానీ మేము వెళ్ళలేదు, అక్కడ షూట్కి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారని చెప్పేసి. బయటకు వచ్చాక మేము హ్యాపీ బర్త్డే చెప్పేసి ఇక్కడైతే ఒక ఫొటోస్ అయితే దిగాము. ఈ పక్కన పిల్లలు పరిచయం అయ్యారు వీళ్ళు. ఇంకా వీళ్ళు కూడా మమ్మల్ని తీయక్క తీయక్క అంటే ఇంకా వాళ్ళని కూడా తీశాను. ఇక్కడ మీనా గారు కానీ, రవి గారు కానీ, ఇక్కడ మనోజ్ గారు, బాలు గారు కానీ చాలా ఫ్రెండ్లీగా, అంటే ఎప్పుడైనా ఫోటో అడిగినా కూడా తీసుకొని ఇస్తారు. చాలా బాగా అంటే మంచిగా మాట్లాడతారు బయట వాళ్ళతో కూడా, చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తారు. ఇంకా శృతి గారు అయితే ఇంకా అసలు తను మన తెలుగు వారే, చాలా బాగా మాట్లాడతారు. అంటే ఫొటోస్ కానీ సెల్ఫీలు కానీ బాగా దిగుతారు, చాలా క్యాజువల్గా ఉంటారు. మీనా గారు కూడా చాలా, ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు తీశాను కదా, మీనా గారు కూడా చక్కగా తెలుగు మాట్లాడతారు. అసలు అక్కడ అందరూ మన తెలుగు వాళ్ళు, అదే ప్రభావతి గారు కూడా తెలుగు రాదు, మన తెలుగు వాళ్ళు శృతి గారు అండ్ మనోజ్ గారు అండ్ రవి గారు తెలుగు, మిగతా వాళ్ళందరూ కన్నడ, తమిళ వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కూడా తెలుగు చక్కగా మాట్లాడుతున్నారు. ఈ శృతి గారు ఇప్పుడు గుండె నిండా గుడి గంటల సీరియల్తో వచ్చారు కదా, ఇక్కడ షూట్ జరుగుతుంది. ఇంకా గ్యాప్లో ఇంక వీళ్ళు దిగుతామంటే కాసేపు అయితే దిగారు. ఇదైతే ఆల్రెడీ మనకు వస్తుంది వీళ్ళు ఇంటికి వచ్చారనేది. ఈ సీన్ మాత్రం మండే రోజు వస్తుంది, ఇక్కడ చూపిస్తుంది. చాలా జోయల్గా ఉన్నారు చూడండి. ఈ అబ్బాయి బుగ్గ కూడా గిల్లుతున్నారు, తను చాలా బాగా అనిపించారు. ఇంకా ప్రభావతి గారితో కూడా దిగాము, అది కూడా చూపిస్తాను. కానీ మెయిన్ మీనా ఇదైతే ఈ ఇక్కడ మీరు వీళ్ళు ఏదైతే డ్రెస్ చేసుకున్నారో ఇది ఆల్రెడీ ఫ్రైడే రోజే షూట్ చేశారు. ఫ్రైడే రోజే వచ్చింది అది, అదే రోజు షూట్ చేశారు, అదే రోజు వచ్చింది అదైతే ఆ సీన్స్ కానీ అవన్నీ. నేను అందుకే షూటింగ్ గురించి ఏమి జస్ట్ షూటింగ్ అప్పుడు చూస్తామంతే, అక్కడ ఏమి వాళ్ళు వీడియోస్ తీయలేరు. జస్ట్ వీళ్ళతో బయట ఉన్నప్పుడు మాత్రమే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీనిస్తారు. ఇక్కడ చూడండి ప్రభావతి గారు కూడా చాలా క్యాజువల్గా, చాలా బాగా అంటే యాటిట్యూడ్ లేకుండా చాలా బాగా వీళ్ళతో పిల్లలతో కానీ ఇంకా వీళ్ళు దించుతూ నేను కూడా ఒక సెల్ఫీ ఫొటోస్ అయితే దిగాను. బాలు గారు అయితే ఎప్పుడూ అసలు సింపుల్గా ఉంటారు, రోడ్డు పక్కనే, రోడ్డు పైనే తిరుగుతూ ఉంటారు. అంత అంటే మామూలుగా నార్మల్గానే ఉంటారు, అంత ఈగోగా అట్లుంటారు. చాలా క్యాజువల్గా ఫ్రీగా మాట్లాడుతుంటారు అందరితో, ఫ్యాన్స్ ఎవరు కలిసినా కూడా. ఇంకా చాలామంది ఏంటంటే ఇక్కడ ఇది గుండె నిండా గుడి గంట లొకేషన్ అనమాట.
ఈ హౌస్ మేము రోజు చూస్తుంటాం, రోజు ఇక్కడికి వెళ్తూ ఉంటాం. ఇక్కడ మీరు చూడొచ్చు, మీనా గారి బర్త్డే అయితే లోపల కేక్ కట్ చేసిన తర్వాత కేక్ ఇక్కడ తీసుకొచ్చి అందరికీ, మేము అక్కడ పక్కన నిల్చున్నాము. మమ్మల్ని కూడా అడిగారు, మేము తీసుకోలేదు. మీనా గారి బర్త్డే అయితే ఇక్కడ వీళ్ళు కూడా చేశారు. తన ఇన్స్టాగ్రామ్లో కూడా చూపించారు మీనా గారి బర్త్డే. మొన్న జరిగింది, ఫ్రైడే రోజు 9th రోజు జరిగింది, జనవరి 9th అన్నమాట తన బర్త్డే. ఆ రోజు ఈవినింగ్ కేక్ కట్ చేశారు. ఈ ప్లేస్ ఇది. ఇక్కడ ఈ షూటింగ్ అనే కాదు, ఇక్కడ అన్ని సీరియల్స్, దాదాపు చాలా సీరియల్స్ ఇక్కడే జరుగుతాయి షూటింగ్స్, మూవీస్ కూడా జరుగుతాయి, షార్ట్ ఫిలిమ్స్ కూడా జరుగుతాయి. మళ్ళీ తను ఉన్నారు కదా, అది విష్ణుప్రియ వాళ్ళు కూడా ఇక్కడే చేశారు. విష్ణుప్రియ అంటే సీరియల్లో ఉంటుంది కదా, జానకి కలగనలేదు, వాళ్ళు కూడా ఒకటి వాళ్ళ హస్బెండ్ ఆమె ఒక సిరీస్ చేశారు కదా, అది కూడా ఇక్కడే. ఇంకా రవి గారికి శృతి గారికి ఇక్కడ స్పెషల్ షూట్ ఉందన్నమాట, అందుకే వీళ్ళిద్దరు సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నారు. ఈ లొకేషన్ కూడా చాలా అంటే సింపుల్గా ఉంటుంది ఇక్కడైతే. ఈ లొకేషన్ అయితే అసలు లైటింగ్ ఎక్కువ ఉండదు, అసలు బయట చీకటిగా ఉంటుంది ఈ రోడ్డు పక్కన. ఇంకా మనోజ్ గారు కూడా అడిగితే వచ్చారు పాపం, వాళ్ళు ఫోన్ చూసుకుంటా గ్యాప్ టైంలో. మళ్ళీ నిన్న కూడా వెళ్ళినప్పుడు ఈ శృతి గారు మా బండి పైన పక్కన కూర్చున్నారు. అయితే అప్పుడు నిన్న మళ్ళీ ఒక ఫోటో అండ్ వీడియో అయితే దిగాను. చాలా క్యాజువల్గా చాలా బాగుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా జరుగుతుంది కానీ ఎప్పుడు వెళ్ళను అంత, అంటే ఎవరెవరో ఉంటారు కదా, ఎప్పుడైనా ఇలా పిల్లలు ఉన్నారు కాబట్టి వెళ్ళాను. లేదంటే నేను మా హస్బెండ్ ఉన్నప్పుడైతే అస్సలు వెళ్ళను, ఎందుకంటే చాలా మెంబర్స్ ఉంటారు అక్కడ. ఇంకా చూడండి ఇక్కడే బాలు గారు చూడండి ఇలా రోడ్డు పైనే క్యాజువల్గా తిరుగుతూ ఉంటారు తను ఖాళీ టైంలో. మీనా గారు మాత్రం బాగా ఫ్రీగా మాట్లాడతారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.